హలో ఫ్రెండ్స్, లోటస్ చూడండి ఎన్ని కలర్లు ఉన్నాయో. వైట్, పింక్, బ్లూ, రెడ్, మొత్తం ఇవన్నీ లోటస్ అండి. ఇది ఎక్కడ తెలుసా? దిండి అండి, కోనసీమ దిండి రిసార్ట్, క్లబ్ మహీంద్రా, కోనసీమ కొబ్బరి చెట్లు. ఈ ఆకులు చూసారా? అసలు ఈ ఆకులు అనాలా ఏమనాలా అర్థం అవట్లేదు. చాలా బాగున్నాయి కదా. చూడండి కలవపూలు, ఎర్ర తామర, రెడ్ కలర్లో ఉన్నాయన్నమాట. అన్నీ పింక్ కలర్లో ఉన్నాయి, కొన్ని వైట్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి కదా. మీకు నచ్చినవా? ఇది చాలా ఓల్డ్ హౌసెస్ అండి ఇవి. పాతకాలంలో మండవాల గుళ్ళు అయ్యి ఉండే చూసారా, ఆ టైప్లో ఉంటాయన్నమాట. ఇవి చూడండి, పైన ఓపెన్ ఉంటుంది, కిందంతా వాటర్, ఇక్కడ సిట్టింగు, ఉయ్యాల. చాలా బాగుంది కదా. ఎంతైనా పాతకాలం ఈ పాతకాలం ఏనండి. చూడండి, అప్పుడు కర్రల మీద డిజైన్ ఎట్లా చెక్కేవారు. ఇవి చూడండి, అప్పటి కళాకారులు అప్పటి కళాకారులే, ఇప్పటి వాళ్ళు ఇప్పుడే. చూడండి, ఇక్కడ నుంచి ఒక బయటకు వెళ్ళడానికి మనకు ఒక వంతెనలాగా కట్టారు. ఇవన్నీ చెట్లు అన్నమాట. ఇది క్లబ్ మహీంద్రా వాళ్ళు తీసుకున్నారట ఇప్పుడు. ఇక్కడ ఎంత గ్రీనరీ ఉందో చూడండి. చెట్లు ఇట్లా ఉండాలి కదా, చెట్లు ఇట్లా ఉంటే అందంగా ఉంటాయి మనకి చూడడానికి. ఎల్లో కలర్ పువ్వు ఉంది, ఏంటో చూద్దాం.
ఈ మధ్యలో ఒక చెట్టు ఉంది చూడండి, ఇది ఎండిపోయిందన్నమాట. దాన్ని కట్ చేశారు. దాని మీద కొంగలు, పక్షులు అన్నీ వాలుతున్నాయి అన్నమాట. ఈ చిన్న తామరాకులు ఇవేవో వెరైటీగా ఉన్నాయి. పళ్ళాలు ఉంటాయి చూడండి, పెద్ద పళ్ళాలు అట్లా ఉన్నాయన్నమాట. ఇదంతా పాతకాలం నాటి పెంకుతో కట్టిన ఇళ్ళు అన్నమాట. పక్షులు వస్తున్నాయి చూడండి. అయ్యో అదో బాబా బాబా చూడండి పక్షులు ఎలా ఆడుతున్నాయో. ఇదంతా లోటస్ అని ఉండేది అన్నమాట ముందు. ఈ రిసార్ట్ లోటస్ అని పేరుతో ఉండేది. ఇప్పుడు క్లబ్ మహీంద్రా వాళ్ళు తీసుకుని డెవలప్ చేశారన్నమాట. కోనసీమ ఇది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you.